త్రిపురాంతకం మండలంలో లేని తెలుగుదేశాన్ని నిలబెట్టాలని నియోజకవర్గ ఇన్ఛార్జ్ తనకు ఉన్నటువంటి అధికార అహంతో తాను కొల్లగొడుతున్న ధనాన్ని తెలుగుదేశం పార్టీ యొక్క అధికారాన్ని అడ్డుపెట్టుకుని 18 మంది వైసీపీ సభ్యులతో 8 మందిని గృహ నిర్బంధంలో ఉంచాడని యర్రగొండపాలెం ఎమ్మెల్యే చంద్రశేఖర్ ధ్వజమెత్తారు.
నాటకీయ పరిణామాల మధ్య జరిగినటువంటి త్రిపురాంతకం ఎంపీపీ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఇన్ఛార్జ్ తనకున్నటువంటి అధికారాన్ని, తను కొల్లగొడుతున్నటువంటి ధనాన్ని, వాళ్ళ పార్టీ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు 18 మందికి 18 మంది ఉన్నప్పటికీ కూడా ఎంపీపీగా ముందనుకున్నటువంటి 2.5 సంవత్సరం కోట్ల సుబ్బారెడ్డి గారికి, 2.5 సంవత్సరం ఆళ్ల ఆంజనేయ రెడ్డి గారికి అని ముందనుకున్నాం. దానిలో భాగంగా కోట్ల సుబ్బారెడ్డి గారు దిగిపోయిన తర్వాత అదే కోట్ల సుబ్బారెడ్డి గారిని అడ్డం పెట్టుకొని ఒక తప్పుడు ఉద్దేశంతో మండల గ్రాంట్ని కొట్టివేయాలని, ఎంపీపీ కానీ ఉంటే మండల గ్రాంట్ని దోచివేసుకోవచ్చు అని ఒక తప్పుడు ఉద్దేశంతో దాదాపుగా 8 మంది ఎంపీటీసీ సభ్యుల్ని ఒకవైపుకు లాగేసి వాళ్ళకి నయానా భయానా కేసులతోటి భయపెట్టించి డబ్బులు ఆశ చూపించి వారిని గృహ నిర్బంధం చేసి, మరీ ముఖ్యంగా గృహ నిర్బంధించి వారి దగ్గర నుంచి ఫోన్లు తీసేసుకొని దాదాపుగా 5 రోజులు వారికి బయట ప్రపంచంతో సంబంధాలు లేకుండా చేసి అసలు ఏమి జరుగుతుందో తెలియకుండా, ఎవరు అభ్యర్థో తెలియకుండా, ఎవరికి ఓటేయాలో తెలియకుండా వీరే నిర్ణయించేసుకొని వారితోటి ఏకంగా 9 మందితోటి సంతకాలు పెట్టించుకొని వారు చేసినటువంటి ఒక నీచమైనటువంటి రాజకీయాన్ని మనం అందరం చూసాం. గెలిచిన తర్వాత ఆళ్ల సుబ్బమ్మ గారు గెలిచిన తర్వాత కూడా కొంతమంది అవాకులు చవాకులు పేలుతూ ఎమ్మెల్యే గారు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇదంతా చేశాడని కొంతమందితోటి మాట్లాడించడం కూడా జరిగింది. నిజంగా అధికారమే ఉంటే మా దగ్గర మేము కానీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తే ఈ 8 మంది సభ్యుల్ని 5 రోజులు బంధించి పోలీసు వారి పరిరక్షణలో ఉంచగలిగేవారా వాళ్ళు? దానికి నిదర్శనమే ఇక్కడ ఉన్నటువంటి 5 మంది సభ్యులు.